ఏ ఊరికనే పోతే నేను టెన్షన్తో చచ్చిపోతున్నా.
ఎందుకో?
ఎందుకంటే అవతల పెళ్ళోళ్ళు వచ్చే ఎలా అయిపోతేనే.
ఇల్లు వస్తే నేను టెన్షన్ పడాలి, నా కూతురు టెన్షన్ పడాలి, మధ్యలో నీకెందుకు టెన్షన్?
మీ కూతురు నా కూతురు కాదేటి? మీ కడుపును పుడతా నా కడుపును పుట్టాడు కదా.
చంపేస్తున్నారే.
ఏదో మాట వరుస కంటే అలా ఫీల్ అయిపోతారేటండి. అదిగో మన అల్లుడు గారు వచ్చేసారు.
ఆయన ఒక్కడికే అల్లుడు.
ఇదిగో ఆ మాట అంటే నాకు ఇక్కడి నుంచి చిర్రెత్తుకు వచ్చేస్తుంది. ఆయన మీ ఒక్కడికే అల్లుడు కాదు, అమ్మగారు కూడా.
అవునవును, అబ్బాయి నాకు కూడా బాగానే ఉన్నాడు.
ఏరా ఎలా ఉంది?
చాలా బాగుంది.
నేను అడిగింది పెళ్లి కూతురు బాగుందా అని.
నేను చెప్పేది జాంగ్రీ కంటే లడ్డు బాగుందని.
పోతే మా ఆస్తి గురించి చెప్పాలంటే మూడు వంతులు పోగొట్టేసుకున్నామండి. తూర్పు వైపున గవర్నమెంట్ వాళ్ళు గోదావరి దవ్వుకుంటాము అన్నారు, సరే అని ఇచ్చేసా. పడమటేపున నేషనల్ హైవే వేసుకుంటాము అన్నారు, సరే అని ఇచ్చేసా. ఉత్తరం వైపున ఊరెట్టుకుంటామంటే ఇచ్చేసాను. దక్షిణం వైపున మనుషులు చచ్చిపోతే కప్పెట్టాలి కదండి, అందుకని వాళ్ళగాడికి ఇచ్చేసాను. పోయింది పోగా మిగిలింది ఐదు వందల ఎకరాల మొక్క. ఇందులో అగ్గిపేటలాగా అరెకరంలో ఈ ఇల్లు కట్టుకున్నామండి.
అది మాత్రం మనిషి ముక్కలు పెట్టుకుంటాం ఏంటండి, అది ఆలకే పడేసేయండి, అల్లుడు గారు చూసుకుంటారు. మనం ఏ కలుపు తీతలకు పోదాం.
ఈరు మా పాలేరు గారండి.
దండాలండి, నా పేరు సొట్టాది కూడా అండి.
ఈయన్ని ఇచ్చేద్దాం అనుకున్నామండి, కానీ తీసుకునే వాళ్ళు ఎవరూ కనపడలేదు. నాన్న నీ ప్రేమతో నా కూతురు పెళ్లి చెడగొట్టేలా ఉన్నావు. తోటలోకి వెళ్ళి రెండు బొండాలు కొట్టి పట్టరా.
ఏ ఊరుకోండి, వచ్చిన వాళ్ళు ముగ్గురు అయితే రెండు బండలు తేమంటారంటే ఎన్ని బండలు తేవాలో నాకు తెలదా? పాలేరు నేనే మీరా?
ఎదవ ఎదవని ఎదవ
దొబ్బేయను, చూసి ఇచ్చేస్తా.
వినపడదు, మిషన్ లాగేసరిగా.
నాకా పదేళ్ల నుంచి ఉంది. అవును, ఇవి పెట్టుకుంటే రోగాలు రొష్టులు ఏవో వస్తాయంటారు.
ఇదే రాజమండ్రి నల్ల మందు సందులో కొన్నాను.
ఏమిటో రకరకాలు. అవును, ఇది ఎక్కడ కొన్నారు?
అబ్బా, అంత దూరం ఎందుకండి, రాజమండ్రి నల్ల మందు సందులో ఓహో రాసులు రాసులు మిషన్లు.
భలేవారే, వినపడకపోయినా అర్థం చేసుకోగలను. ఎక్కడ దొరుకుతుందో చెప్పండి చాలు.
అవ్వా, కంపెనీ ఆ సందులోకి వెళ్తారా? ఆ సందు రాజమండ్రి నల్ల మందు సందు, బాగా గుర్తుపెట్టుకోండి.
చెవిటి వాడి ముందు శంఖం వదడం అంటే ఇదే. ఎన్నైనా చెబుతావు కానీ ఇది ఎక్కడ దొరుకుతుందో మాత్రం చెప్పి చావు.
రామచంద్ర, చెవిటి వాడి ముందు శంఖ ఊదనం అంటే ఇదే. ఇట పట్టు, రాజమండ్రి నల్ల మందు సందు, స్వయంగా వెళ్ళి కొనుక్కు తెచ్చుకోండి.
ఈ ముక్క ముందే చెప్పచ్చుగా, సౌకర్యంగానే ఉంది.
రే ఒడ్డునేటి మరి బోధులేస్తుంది ఈ అబ్బా.
ఏయ్, ఎవరా నువ్వు? పట్టపగలు నా పొలంలో కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు తీస్తున్నా?
<laughs> భలే చెప్పావమ్మా, కొబ్బరి చెట్టు ఎక్క కొబ్బరికాయలు తీయకపోతే మామిడికాయలు తీస్తారంటే నువ్వు తీయాలి.
ఏయ్, నువ్వు దిగు, నువ్వు ఆగు.
ఆగాను.
ఆ బోండాలు అక్కడ పెట్టు.
ఏమో ఈ సొట్టాది కూడా సంగతి నీకు తెలీదు.
యారో, ఈ కాంచనమాల సంగతి నీకు తెలీదు.
అయితే చెప్పు.
ఈ పొలం నాది.
అప్పుడైతే ఈ ఓల్ ఇండియా నాది, నీకుందా?
ఆధారం ఉందా? ఉంది.
అయితే నీ పొలానికి అద్దులేటు చెప్పు.
ఏ, చెప్తా ఇనుకో. తూర్పున గోదావరి గట్టు, పడమటన నేషనల్ హైవే, ఉత్తరాన ఊరు, దక్షిణాన వల్లకాడు.
ఉంది, రైటే, ఓకే,
ఆ మధ్యలో ఐదు వందల ఎకరాల పొలం, అందులో అరెకరం ఇల్లు.
అన్నీ కరెక్ట్గా చెప్పావమ్మా. కానీ దానికి ఓనర్ నువ్వు కాదు, మా సౌండ్ ఇంజనీర్ అప్పలకోడగాడు.
ఏంటి అలా చెప్పుకుని తిరుగుతున్నాడా? ఎదవా, అసలు ఈ పొలం వాడి కౌలుకిచ్చాను తెలుసా?
అమ్మడి అమ్మ, ఎన్న మాట కథ. ఎకరమా, రెండెకరాలా, ఐదు వందల ఎకరాల చెక్క కొంతమంది చెప్పు తిరిగేస్తున్నాడు.
నేను అనుమానం పడుతూనే ఉన్నాను, ఈ ఎదో వెనకమాల ఇలాంటి ఎదో చరిత్ర ఏదో ఉండే ఉంటుందని.
అయితే మిషన్ నేను ఉంచేసుకుంటాను, కట్నం డబ్బుల్లో వెరక్కోసుకుందరు. కానీ
ఖాళీగా ఉంటే అలాగే పిలిపిద్దాం.
వీడు ఒకడు చెవిటి పెనుగా. ఎవరిని పిలిపిస్తావు? నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు?
పోనీ మన హీరో బాలయ్య బాబుని పిలిపిద్దాం.
ఏమన్నా?
మన మాట కాదండు.
నువ్వే కరెక్ట్, చెవిటి పెనుగా చెప్పు.
మరి మేము వెళ్ళొస్తామండి, వెళ్ళగానే కబురు చేస్తాం.
అలాగే వదిన గారు.
మరి మేము వస్తాం, నువ్వు ఆ బాలయ్య సంగతి చూడు.
నా మిషన్ పట్టుకుపోతున్నాడు ఏమిటి గాడిద? బావగారు బావగారు బావగారు.
బా నువ్వు రావే, తొందరగా ఎక్కువ.
ఏంటి ఆయన మిషన్ తీసేసుకున్నారా?
వాడికంతా చెప్పి చచ్చాను కట్నంలో పట్టుకోమని. చెవిటి వెధవకు వినిపించి ఉండదు.
చాలండి వెదవ కక్కుర్తి పనులు మీరును. దీనికంటే ఫస్ట్ క్లాస్ అయిన మిషన్ మీకు ఫారిన్ నుంచి తెప్పించిస్తాను.
ఇది ఫారిన్లో దొరకదు, నల్లమంది సందులోనే దొరుకుతుంది.
పోని అక్కడి నుంచి తెప్పించిస్తాను, ముందు అది ఇవ్వండి.
అబ్బా ఛీ, ఆ చెవిటి వెధవను బుట్టలో పెట్టేసి ఫస్ట్ క్లాస్ మిషన్ కొట్టేసాను అనుకున్నాను, పట్టుకెళ్ళి వాడికి దెబ్బ పెట్టేస్తాను.
అయ్యో ఏమీ అనుకోకండి.
ఉంటాను బావగారు.
వస్తావా? ఎక్కడికి వస్తావు? నా ఒళ్ళో కూర్చోవాలి, కారు పట్టదు.
బావగారు వెళ్ళాక ఉత్తరం ముక్క రాయండి.
ఏమన్నావు?
నువ్వెక్కడ దొరికావయ్యా చెవుడా?
నువ్వే కరెక్ట్.
నా మిషన్ నొక్కేద్దామని కుట్ర పన్నాడు చెవిటి పీనుగా.
సరే సరే పదండి.
ఏమండో ఇంజనీర్ గారు, సామాన్ సర్దాను సామాన్ సర్దండి.
సంబంధమా కుదిరినట్టురా, మెల్లిగా బొట్లో వేసాను.
వీడి సెవెంటీ మిషన్ చెవిలో పెట్టుకోలేనట్టుంది.
అవునురా బాబు, ఆడు మహాశివుడి పీనుగా పట్టు తినేసాడు రా.
యా ఊరికనే ఎదవాల, బేగ సామాన్ సర్దుకొని వెళ్ళిపోదాం.
ఎక్కడికి?
కాలువ గట్టును గుడి చేసుకొని కలుపు తీరలో పోదాం.
కలుపు ఎదకెళ్ళాల్సిన కారణం నాకేట్రా, గోసి కింద ఐదు వందల ఎకరాలు పెట్టుకున్నాను.
ఓహో, కొండలోడి పెళ్ళం మీద బిందులోడి పెత్తనంలాగా ఊరోడి భూమి మీద మీ పెత్తనం చేస్తే చంపేస్తారు.
ఎవర్రా?
యా పాలైటం చూడండి,
హాయ్ ఎవ్రీబడి, రేవుకి బండి పంపలేదు ఏమిటి అంకుల్?
అంకుల ఈ ముక్క ఎప్పుడు ఎక్కడా వినలేదే.
ఇక మీదట వింటావు. Where is my bedroom?
ఏ ఎవరు నువ్వు?
ఆంటీ, నేనెవరో నీ మొగుడికి బాగా తెలుసు. నువ్వు వెళ్ళి స్నానానికి ఎన్నీళ్ళు ఎట్టు
ఎన్నిళ్ళ ఒంటికి నూనె రాసి నలుగెట్టద్దు.
ఎట్టుకో.
ఏయ్, లోపల అడుగు పెట్టామంటే కాళ్ళు విరగ్గొడతావు.
ఇక మీదట నీకంత లేదమ్మా. అంకుల్ ఫాలో మీ, నా బ్యాగ్ అట్రా.
చిత్తం
ఎంత బిల్ల లేకుండా ఉతికేసింది.
అలా చూస్తా నిలబడతావేంటే, దాన్ని మెడబట్టి బయటికి గెంటి.
ఆంటీ, నలుగు పెడతానని రావేంటి?
ఓసే నిన్ను చంపేస్తాను.
ఓయ్,
ఒంటి మీద చెయ్యి పడిందో కొప్ప ఎగిరిపోద్ది. ఈ ఇల్లు పొలం అంతా నాది.
ఆహా, చిన్నప్పటి నుంచి గోసి ముక్కెట్టుకుని పొలం దున్నుతా ఉన్నా. దున్నేవాడిదే పొలం, ఉండేవాడిదే ఇల్లు.
అవునా? అయితే రేపు మాట్లాడుకుందాం.
అయ్య బాబు, ఎంత ధైర్యం రా దీనికి.
యా ఊరుకండే ఏదో గొడవ ఎదో వాస్తనే మొత్తం ఆస్తి బయట సంకలెట్టుకోమనండి ఆ పిల్లని. పదండి మన కలుపుతేదో పోదాం. ఇంకా ఆగిపోలేదులే అమ్మా, పదండి.
నాన్న, అమ్మ పాలు ఇవ్వట్లేదు.
యా ఊరుకోండి ఏదో కాగోల. ఈ వయసులో కూడా అమ్మగారు పాలు ఇస్తారైతే వెళ్తాగడే.
ఉండే ఏమే దీనికి పాలు ఇవ్వట్లేదంటే ఏంటి?
ఇవ్వడానికి ఇంట్లో ఒక్క పాల చుక్క కూడా లేదు.
ఏవా ఉద్దుటి నుంచి అడుగుతుంటే నాకు కాఫీ లేదంటావు, దీనికి పాలు లేవంటావు, ఏమైంది?
పాలేర్లు పాలు ఇవ్వరంట.
అయ్యగారు వెళ్ళొస్తామండి.
ఎరా పాలు ఇవ్వలేదంటే ఏంటి?
ఎలాగెత్తారండి డబ్బులు ఇవ్వకుండాను?
డబ్బులు
ఆయ్, లీటర్ పదిహేను రూపాయలండి.
అలా కాదు కానీ పావలా తగ్గించుకోరా. నీ అబ్బా, నా గేదె పాలు నాకు పితికివ్వడానికి నీకు లీటర్ పదిహేను రూపాయలు ఇవ్వాలరా?
మీ గేదె పాలు కాదండి, మా గేదె పాలు పితకనాకే.
మీ గేదె పాలా?
ఓయ్, మరి దున్నేవాడితే పొలం అయితే పితికేవాడివే గేదెలు కావేటి? ఒసేయ్, ఉతికేవాడివే బట్టలు, నువ్వు పట్టుకెళ్ళు.
నీ పైన చల్లకుండా వస్తానమ్మ గారు.
ఒసేయ్ ఒసేయ్, ఎక్కడికే బట్టలు ఎట్టుకెళ్తున్నావు? నీ చెప్పదేగా.
ఏ పట్టుపోనే అమ్మగారు, ఏదో గొడవ ఏదో గొడవ. రే ఒలిసేవాడే కొబ్బరికాయలు, నువ్వు అటుపో.
ఆయ్
ఏట్రా అలా చూస్తున్నావు? నడిపోతే ట్రాక్టర్ నువ్వు వేసిపో.
అట్టగేనండి.
రే ఆగిపోరా, ఆగిపో ఆగిపో.
ఏ తప్పకుండా ఏదో న్యూసెన్స్, దానికి పీస్ఫుల్గా ఉండవరా. నాకు ఇదో టెన్షను, ఏదో గుండె సరిగ్గా కొట్టుకోదు, ఆగిపోతే ఆగిపోదు.
అల్లా కా కసం ఆజా గురువా ఉపరాజా.
అబ్బా ఏంట్రా చీటికి మడికి పిలుస్తావు? నేను ఇక్కడ ఉన్నట్టు ఊళ్ళో వాళ్ళకి ఎవరు తెలిసినా నన్ను చిత్తగొట్టేస్తారా?
మరి అందుకే ఆ ఎదొస్తుందంటాను.
నువ్వు మొయ్యి. అమ్మో ఒరే, ఆ సచ్చి పని గడ్డి వస్తున్నారా? వాడిని జాగ్రత్త మెండు బాబు.
ఏరా ముంజకళ్ళు, ఎక్కడ్రా మీ అడవి రాముడు?
వాడితో నీకేం పని?
వాడితో కాక నీతో నాకేంట్రా పని? వాణ్ణి చంపి నేను చస్తాన్రా. ఎక్కడ్రా వాడు?
ఏడిసావు ఏదో, నేను నీకు ఎప్పుడు దొరకాలి?
అయితే అట్టెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇట్టెళ్ళి ఉంటాడు. ఆ బావిలో మాత్రం లేడు.
ఎరుగుడు ఎరుగుడు.
నూతిలో ఉండడని మాకు తెలుసు, అయినా నూతిలో ఉండడానికి వాడేమన్నా కప్ప? అమ్మో దుర్గడు. కాంచనమాల కలెక్టర్ గారి అమ్మాయి అని చెప్పిన ఒకే ఒక చిన్న అబద్ధానికి నాకిన్ని బాధలా? ఒరే నన్ను ఎక్కడైనా దాచేరా?
ఓ పని చేయి, ఆ బావిలో దాంకో.
రాయంత మెత్తగా ఉంది, మెత్తటి రాళ్లకాలం. ఆహా అబ్బా యా ఒరే నేను ఇక్కడ ఉన్నట్టు ఆ దుర్గడు గాడికి చెప్పొద్దురా.
నీకేం పర్వాలేదు, నేను చూసుకుంటాను.
ఒట్టు
ఒట్టు.
ఎరా, ఆ సత్తి పండుగాడు ఎక్కడైనా కనిపించాడా? ఎదవా ఎదవాని ఆ పిల్ల కలెక్టర్ కూతురని అబద్ధం చెప్పి నన్ను భయపెడతాడా? ఆడి మాటలు నమ్మి ఆ పిల్లని రేవు దాటించి పట్టేగా ఆ రాంపండుగాడు నా మీద పగపట్టాడు. ఆడు దొరికితే చెప్పు, ఆడిని చంపి నేను చచ్చిపోతాను.
అయ్యో,
ఎక్కడ ఎక్కడాడు?
ఇటు తెల్లు ఉంటాడు, లేకపోతే ఇటు తెల్లు ఉంటాడు. ఆ నూతులో మాత్రం లేడు. అడుగు రాంపండు వస్తున్నాడు.
అమ్మో బాబు బాబు, నన్ను ఎక్కడైనా దాచేరు బాబు.
అయితే ఓ పని చేయి, నువ్వు కూడా నూతులో దాకో.
నువ్వేం భయపడకు, ఆడు తెదవా, నేను చూసుకుంటానులే.
చిచ్చి,
అమ్మయ్యా, చచ్చిపోండు రాంపండు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పకే.
అలాగే.
ఎరా, ఆ దుర్గడగాడు కనిపించాడా?
ఈ బావిలో మాత్రం లేడు.
రై, ఏంట్రా ఎతుకుతున్నావు?
ఆయ్, నా బిడ్డ అండి.
నీ బిడ్డ?
అదేనండి పావండి, పటక్కన పట్ట లడక్కన జారిపోయింది. ఏడిపోయిందో ఏటో.
ఏం నీ పావా? ఆ నూతులో ఉందిరా.
అయ్యి బాబా, దాని కూరలు కూడా తినేదండి.
ఆ?